సో గాయస్, నిన్న వీడియోలో చాలా మంది కామెంట్స్ పెట్టారనమాట. అక్క యాక్చువల్గా తిరుపతి ట్రిప్ వెళ్ళారు కదా, మాకు కొన్ని తెలియని విషయాలు ఉన్నాయి, మీ ద్వారా తెలుసుకుందాం అని చెప్పేసి. సో వెళ్ళినప్పుడు మాకు ఏం తెలియదు, అక్కడికి వెళ్ళిన తర్వాత యాక్చువల్గా తెలిసిందనమాట. మాకు తెలిసిన మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. వీడియో చివరి వరకు కంపల్సరీగా చూసేయండి, సుత్తి సొల్లు లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా కామెంట్స్ వచ్చేసరికి ఒక ఫస్ట్ కామెంట్ వరుసగా చదువుకొని వెళ్ళిపోతాను, అంటే అవసరమైన కామెంట్స్. రూమ్స్ అక్కడికి వెళ్ళాక బుక్ చేసుకున్నారా లేక తిరుపతి వెళ్ళాక రూమ్స్ బుక్ చేసుకున్నారా?
అసలు రూమ్స్ అయితే మనకి ముందుగా అయితే దొరకవు. సో అక్కడికి వెళ్ళాకే బుక్ చేసుకోవాలి. ఇన్ జనరల్గా త్రీ హండ్రెడ్ టికెట్ దొరికేటప్పుడు రూమ్ అయితే మనకి త్రీ హండ్రెడ్ టికెట్తో పాటు ఇస్తారు. సో మేము త్రీ హండ్రెడ్ ఏం తెలియదు కాబట్టి సుభదంలో వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేద్దాం. సుభదం in the means one year లోపు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి సుభదం ఎంట్రన్స్ అనేది ఉంటుంది అనమాట. సో వాళ్ళకి ఆధార్ కార్డు తల్లిది కానీ తండ్రిది కానీ ఇద్దరిది జెరాక్స్లు, తర్వాత బర్త్ సర్టిఫికేట్ జెరాక్స్ ఉన్నా సరిపోతుంది, ఒరిజినల్ ఉన్నా సరిపోతుంది. బెటర్ ఏంటంటే ఆధార్ కార్డ్ మాకు బర్త్ సర్టిఫికేట్ ఒరిజినల్ పట్టుకొని వెళ్ళాలి అని చెప్పి చెప్పారు, కానీ అక్కడ బర్త్ సర్టిఫికేట్ ఒరిజినల్ ఏం అడగలేదు, జెరాక్సే అడిగారు అనమాట. సో ధరణి తాలూకా ఆధార్ కార్డ్ జెరాక్స్, నా Aadhaar card xerox, birth certificate xerox, ఈ మూడు చూపిస్తే లోపలికి అలౌ చేశారు. తర్వాత ఆ లోపలికి ఎంటర్ అయిన తర్వాత అక్కడ ఒక మిషన్ కంప్యూటర్ దగ్గర ఒక మనిషి ఉంటారనమాట. వాళ్ళు మన డీటెయిల్స్ ఎంటర్ చేసి మనకు టోకెన్ అయితే ఇస్తారు. ఆ టోకెన్ పట్టుకొని మన లైన్లోకి వెళ్ళిపోయి దర్శనం చేసుకొని బయటకు వచ్చేయచ్చు. అది అక్కడ వరకు. రూమ్స్ విషయానికి వస్తే మనకి మేమైతే సుభదంలో వెళ్తున్నాం కాబట్టి రూమ్స్ ముందుగా బుక్ చేసుకోలేదు. కింద హోటల్లో అయితే రూమ్ తీసుకున్నాం లాడ్జ్లో, పదిహేను వందలు అయితే అయ్యింది. టూ డేస్కి త్రీ థౌజండ్ అయ్యింది. ఆ తర్వాత మేము దర్శనం కోసం పైకి వెళ్ళేటప్పుడు ఈ లగేజ్ అంతా రూమ్లోనే వదిలేసాం. పైకి ఒక రెండు ఒక్కొక్క జత పట్టుకున్నాం అన్నట్టు, నాది ఒక జత, ధరణిది ఒక జత, పిల్లలు ఒక జత అన్నట్టు. పైకి వెళ్ళి గుండె కొట్టించేసుకొని స్నానం చేసి ఈ బట్టలు ఏవైతే తీసుకుని వెళ్ళామో అవి మడత పెట్టేసి బ్యాగ్లో పెట్టేసుకున్నాం. కొత్త బట్టలు వేసేసుకొని లైన్లోకి వెళ్ళిపోయి దర్శనం చేసుకున్నాం అంట. అక్కడ మనకు రెండు ఆప్షన్స్ ఉంటాయి. అక్కడ లాకర్లు కూడా ఉంటాయి, రూమ్లు కూడా ఉంటాయి. సిఆర్ఓ ఆఫీస్ అని చెప్పేసి ఉంటుంది. అక్కడ ఎర్లీ మార్నింగ్ మనం సిక్స్కి వెళ్ళగలిగితే మనకి టెన్ ఆ టైం కల్లా రూమ్ అలొకేట్ అయిపోతుంది. అది కాకుండా పక్కనే మనకి సత్రాలు ఉంటాయి అన్నమాట.
సత్రాలు ఉంటాయి.
ఆ సత్రాల్లో మనకి లాకర్స్ ఇస్తారు. మనం గుండు కొట్టించుకున్న దగ్గర కూడా హాల్ ఉంటాయి కదా, హాల్లో లాకర్స్ ఉంటాయి. ఆ లాకర్స్ కోసం ఒక హాఫ్ అన్ అవర్ మనం అక్కడ లైన్లో ఉంటే మనకి లాకర్స్ ఇస్తారు. సో మేము లాకర్ అయితే తీసుకున్నాం. వీళ్ళు పాపకి గుండు కొట్టించి స్నానం చేసుకుని వచ్చేలోపు నేను లైన్లో కాస్తే నాకు లాకర్ ఏమైనా ఇస్తారని చెప్పేసి లైన్లో నిలబడ్డాను. సో నాకు లాకర్ అయితే ఇచ్చారు. సో వెంటనే ఏం చేస్తామంటే స్నానాలు చేసిన తర్వాత ఆ బట్టలన్నీ కూడా లాకర్లో పెట్టేసి మేము ఈ జెరాక్స్లు పట్టుకొని సుభదం లైన్లోకి వెళ్ళిపోయి దర్శనం చేసుకొని బయటకు వచ్చాం. ఇది రూమ్లో యొక్క పరిస్థితి.
ఆ లాకర్స్ వచ్చేసరికి ఫ్రీ లాకర్స్ అనమాట. మేమైతే లాకర్కి ఏమీ డబ్బులు పే చేయలేదు.
డబ్బులు ఏం పే చేయగలరు
నెక్స్ట్ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర రూమ్స్ అన్నారు కదా మా ఆయన, దానికి వచ్చేసరికి వంద రూపాయలు ఎంతో ఛార్జ్ ఉంటుంది అనుకుంటాను, అంతే కదా?
అంతే అంతే. ఇక్కడ మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలనుకుంది ఏంటంటే, అక్కడ సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఎర్లీ మార్నింగ్ మనం సిక్స్ కల్లా ఉన్నాం అనుకోండి, మనకి కంపల్సరీ టెన్ అయ్యేసరికి రూమ్ అయితే వస్తుంది.
టూ హండ్రెడ్ ఆ రూమ్స్కి మీదన.
ఇన్ కేస్ రూమ్ రాకపోతే మాత్రం మీకు ఇంకొక ఆప్షన్ చెప్పాను. ఈ లాకర్లు అయితే ఉన్నాయి కదా, ఈ లాకర్ల దగ్గరే మనకి లాకర్తో పాటు ఒక చాప, కిందన పరుచుకోవడానికి, అలాగే ఒక రగ్గు ఇస్తారు.
ఇస్తారు.
ఇన్ కేస్ మనకి అక్కడ రూమ్స్ ఎలా అవైలబుల్ అవైలబుల్ లేవనుకోండి, ఆ లాకర్ ముందర హాల్ లాగా ఉంటుంది కదా, సో అక్కడ మనం ఈ చాపను రగ్గు తీసుకొని అక్కడ పడుకుంటూ పోవచ్చు. ప్రాబ్లం అయితే ఏముండదు. అందరూ చాలామంది అక్కడే పడుకుంటారు అనమాట, నైట్ టైం కానీ మార్నింగ్ కానీ. ఇన్ కేస్ రూములు దొరకనప్పుడు ఎక్కడో రోడ్డు మీద పడుకునే కంటే ఇక్కడ హాల్లో పడుకోవడం చాలా ఉత్తమం. ఇది ఎవరైనా మీరు వెళ్ళాలనుకునే వాళ్ళు ఇన్ కేస్ ఎక్కడైనా వరస్ట్ సిచ్యువేషన్లో మీకు రూమ్స్ ఎలాకేట్ అవ్వక ఏం చేయాలో తెలియకపోతే మాత్రం కంపల్సరీగా ఈ లాకర్ల కోసం ట్రై చేయండి. కంపల్సరీగా ఒక half an hour one hour wait చేయగలిగితే మనకి మ్యాక్సిమం లాకర్స్ అయితే దొరికేస్తాయి.
ఏమేమి జెరాక్స్లు కావాలని అడిగారు, ఆల్రెడీ చెప్పేశారు మా ఆయన వీడియోలోనే.
ఆల్రెడీ చెప్పాను, జెరాక్స్లు అయితే సరిపోతాయి. బర్త్ సర్టిఫికేట్ జెరాక్స్, తర్వాత mother Aadhaar card, father Aadhaar card xeroxes, only xeroxes.
Mother Aadhaar card, father Aadhaar card జెరాక్స్లు.
Originals అయితే తీసుకెళ్ళండి, తీసుకెళ్ళకండి, అక్కడ ఎవరు అడగలేదు. ఇన్ కేస్ మీరు సేఫ్టీ కోసం మీ పర్స్లో మీ ఒరిజినల్ ఆధార్ కార్డులు పెట్టుకోండి, జెరాక్స్లు అయితే పట్టుకొని వెళ్ళండి. ఎందుకంటే ఇవి ఇలా లోపల ఉంటాయి, మళ్ళీ బయట తీయడం పెట్టడంలో ఏమైనా పడిపోతే మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది. And that Supatham entrance దగ్గరే మనకి బ్యాగేజ్లు పెట్టుకోవడానికి ఒక వేరేగా కౌంటర్ అయితే ఉంది.
next
ఓన్లీ సుపథం వాళ్ళకే ఆ కౌంటర్ అనమాట. అక్కడ మనం ఏవైనా బ్యాగులు గట్టా మనం సింగిల్గా ఒక బ్యాగే పట్టుకొని వచ్చాం, ఆ బ్యాగ్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోవచ్చు. మన మొబైల్స్ ఏమైనా ఉన్నాయంటే సుపథం ఎంట్రన్స్ దగ్గరే ఒక మనకి లాకర్కి ఉంటుంది అనమాట. అక్కడ కూడా మొబైల్స్ డిపాజిట్ చేసేసి మనం సుపథం లైన్లోకి అయితే వెళ్ళిపోవచ్చు.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీరు మీరు కూడా తలనీలాలు చేపించుకుంటారని మొక్కుకున్నారు అన్నారు కదా ఒకసారి సిస్టర్. If నిజంగా అలా మొక్కుకుంటే చేపించుకోండి, మీరు అలా కూడా అను అనుకోకుండా ఉంటే కానీ స్వామి దగ్గర తప్పు చేయకండి. It's a small request అని చెప్పేసి.
అలా ఏం లేదు, ధరణి అయితే ఎప్పుడూ తను మొక్కుకోలేదు,
ఎప్పుడు నేను మొక్కుకోలేదండి. యాక్చువల్గా నాకు హెల్త్ బాగలేనప్పుడు మా అమ్మమ్మ గారు అలానే మా అమ్మ వాళ్ళిద్దరు వచ్చేసరికి మొక్కారంట. బట్ నా ఇది లేకుండా మీరు ఎలా మొక్కుతారని చెప్పేసి వాళ్ళతో చాలాసార్లు వాదించాను. సో దానికి వచ్చేసరికి ఎప్పుడో ఒకసారి నువ్వు ఇచ్చి అమ్మని అంటే ఓకే, నేను ఎప్పుడు ఫిక్స్ అయ్యానంటే నా పిల్లల పెళ్ళిళ్ళు అయిన తర్వాత నేను ఇస్తానని అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. అది నా మనసులో ఉన్న పాయింట్. నెక్స్ట్ నేను దీనికోసం సెర్చ్ చేసి గూగుల్లోని యూట్యూబ్లోని ఎంత వెతికైనా తెలీదు ఇలా మొక్కుతారు ఇలా ఇవ్వాలి అంటే ఒకటే అందరూ చెప్పింది నేను విన్నాను అనమాట. భర్త బాగున్నప్పుడు ఆడదాయి యొక్క జుత్తు అనేది తీయకూడదంట, గుండు చేయించుకొని చూపించకూడదంట.
తీయకూడదు అంటారు గుండె చెప్పు.
మరీ భర్తకి బాగోలేని పరిస్థితి వచ్చి ఈవిడ బాధ ఎక్కువ పడి నేను చేయించుకో అదే ఈ భార్య చేయించుకోవాలనుకున్నప్పుడే చేయించుకోవాలంట. ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడు వెళ్ళినా కురులు ఇచ్చేయవచ్చు అని చెప్పేసి
ఇది ఆల్రెడీ లాస్ట్ వీడియోలోనే మేము ఆల్రెడీ చెప్పేసాము, మళ్ళీ ఇది టాపిక్ అయితే మళ్ళీ తీసుకురాకండి.
రాకండి, ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళకి ఉంటుంది కదండి. సో అది. సో నెక్స్ట్ మీరు సుపదం క్యూ లైన్కి ఎప్పుడు ఎంటర్ అయ్యారు? I mean time only documents చూసారా ఆర్ ఆన్లైన్లో ఏమైనా కూడా చెక్ చేశారా? ప్లీజ్ రిప్లై.
అసలు
నెక్స్ట్ మంత్ మేము కూడా పుట్టు వెంట్రుకలు తీపించుకోవడానికి వెళ్తున్నాము.
సుపథంలోకి వెళ్ళాలి అనుకున్న వాళ్ళైతే అసలు ఏం తీసుకెళ్ళక్కర్లేదు. Just baby taluka birth certificate xerox, mother Aadhaar card xerox, father Aadhaar card xerox, అంతే. మనం ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ మొబైల్లో కానీ ఎటువంటి బుకింగ్స్ అయితే ఉండవు. కిందన కానీ పైన కానీ ఏమి బుకింగ్స్ అంటూ ఉండవు. మనం జస్ట్ పైకి వెళ్ళి మనం తలనీలాలు సమర్పించేసి స్నానాలు చేసేసి బట్టలు వేసేసుకొని ఆ బ్యాగుల్ని అయితే లాకర్లో పెట్టేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా సుపథం కౌంటర్ దగ్గరికే వచ్చేస్తే అక్కడ బ్యాగేజ్ కౌంటర్ అని ఒకటి ఉంటుంది. అక్కడ బ్యాగేజ్ కౌంటర్లో మన సెల్ ఫోన్లోనూ మన బ్యాగులు డిపాజిట్ చేసేసి ఈ జెరాక్స్ పట్టుకొని లైన్లోకి వెళ్ళిపోతే లైన్లోకి వెళ్ళిన తర్వాతే మనకి టికెట్ అనేది ఇస్తారు. ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి, టికెట్లు బయటలు ఎక్కడో తీయక్కర్లేదు, లేదా ఆన్లైన్లో బుక్ చేసుకోక్కర్లేదు. ఈ జెరాక్స్లు ఏవైతే బర్త్ సర్టిఫికేట్ ఉంది, ఆధార్ కార్డు ఉంది, మదర్ది ఫాదర్ది, ఇవి జెరాక్స్లు పట్టుకొని మన లైన్లోకి వెళ్ళిపోయాం అనుకోండి సుపథం లైన్లోకి, ఆ లైన్లోకి ఎంటర్ అయిన తర్వాత ఒక కొద్దిగా డిస్టెన్స్ వెళ్ళిన తర్వాత అక్కడ మనకి ఈ జెరాక్స్లు చూపిస్తే మనకు ఒక టికెట్ అయితే ఇస్తారు. ఆ టికెట్ పట్టుకొని డైరెక్ట్గా దర్శనంకి వెళ్ళిపోతాం.
దర్శనానికి వెళ్ళిపోవడమే, క్యూ లైన్లోకి పంపించేస్తారు.
క్యూ లైన్లోకి వెళ్ళి దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత అదే టికెట్ని మనం బయట చూపిస్తే మనకి లడ్డూలు రెండు లడ్డూలు అయితే ఇస్తారు, ఫాదర్ కోటి మదర్ కోటి.
ఏమి?
దా అదా అదా
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి బర్త్ సర్టిఫికేట్ మా పాప లెవెన్ మంత్స్ ఉండాలి, వన్ ఇయర్ లోపు బిలో ఎవరికైనా సరే.
three sixty five days three sixty four days ఉన్నా సరిపోతుంది. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా నాకు ఒక్కోసారి అనిపిస్తుంది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా యాక్సెప్ట్ చేస్తారని. సో మీరు అందులో అయితే భయపడాల్సిన అవసరం అయితే లేదు.
వన్ ఇయర్ లో పిల్లలకి ఇది చెందుతుంది. ఇంకొకరు ఎవరో కామెంట్ పెట్టారు వన్ అండ్ హాఫ్ ఇయర్ బేబీకి చెందుతుంది, వన్ ఇయర్ దాటితే చెందదంట, one year below వాళ్ళకే చెందుతుంది.
one year below వాళ్ళకే లోపలికి పంపిస్తున్నారని చెప్పేసి విన్నాం. వన్ అండ్ హాఫ్ ఇయర్ వాళ్ళు ఎవరు వెళ్ళారో ఏమో తెలియదు నాకు. మాకు చెప్పింది మాత్రం one year below,
Yes. Next Supatham ఏ టైంకి స్టార్ట్ అవుతుంది చెప్పుదారిని. నెక్స్ట్ మంత్ మేము వెళ్తున్నాం బాబుకి మొక్కు. సుపథం వచ్చేసరికి యాక్చువల్గా మేము గూగుల్లో సెర్చ్ చేసి చూసింది అయితే twelve A twelve P M to six P M కదా నాని, పన్నెండు నుంచి ఈవినింగ్
అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్టార్ట్ అవుతుంది, మార్నింగ్ ఉండదు అని చెప్పేసి అని అన్నారు. మేమైతే వెళ్ళలేదు. పన్నెండు తర్వాత మాత్రం ఓపెన్ అయితే ఉంది.
ఉంది. నెక్స్ట్ అక్కడ ఒకరు నాకు మా పక్క వాళ్ళు ఎవరో ఒకరు చెప్పారు, వాళ్ళు కూడా మన వీడియోస్ చూస్తారట. ఆవిడ ఏం చెప్పిందంటే ఇప్పుడు టైమింగ్ మార్చారండి, ట్వెల్వ్ టు వన్ వరకు అలౌ చేస్తున్నారు, వన్ మధ్యలో ఒక వన్ అవర్ బ్రేక్ తీసుకుంటున్నారు అనమాట. తర్వాత వచ్చేసరికి ఎయిట్ వరకు ఉంటుంది, టూ నుంచి ఎయిట్ వరకు అని చెప్పేసి. బట్ అలా ఏం కాలేదు మాకైతే మాత్రం. మేము వన్కి వన్ థర్టీకి వెళ్ళాం మేము యాక్చువల్గా వన్ థర్టీకి అలౌ చేశారు. ఆల్రెడీ ఈ కామెంట్ వన్ ఇయర్ లోపల పిల్లలక అలౌ సుపదం లేదా వన్ అండ్ హాఫ్ ఇయర్ పిల్లలక, ఓన్లీ బిలో వన్ ఇయర్ అండి అంతే.
వన్ ఇయర్ బిలో వాళ్ళకి
అక్క టికెట్స్ ముందే ఆన్లైన్లో బుక్ చేసుకుంటారు. సుపదంకి వచ్చేసరికి ఇంకేం టికెట్స్ మేము బుక్ చేసుకోవట్లేదండి, ఫ్రీగా వెళ్ళిపోవచ్చు అనమాట
ఓన్లీ మనం బుక్ చేసుకోగలిగే ఒకటి సేవాకును త్రీ హండ్రెడ్ రూపీస్ సరా ఏమంటాం దర్శనం టికెట్లు, ఆ రెండు మాత్రమే మనం ఆన్లైన్లో బుక్ చేసుకోగలం.
అంతే.
మిగతా ఏవి కూడా ఆన్లైన్లో బుక్ చేయలేం.
ధరణి సుపదంలో ఫోర్ మెంబర్స్ని అలౌ చేశారా, నువ్వు లెనీష్ అనే వెళ్ళారా? యాక్చువల్గా సుపదం వచ్చేసరికి ఇప్పుడు పాప ఉంది కదండి, మా పాప తల్లిదండ్రులకి
ఎవరైతే వన్ ఇయర్ లోపు బేబీ ఉంటుందో ఆ బేబీ ఆ బేబీ తాలూకా ఫాదర్ అండ్ మదర్ అండ్ ఈ బేబీ తాలూకా సిస్టర్స్ బ్రదర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా, ఆ సిస్టర్స్కి బ్రదర్స్కి టెన్ ఇయర్స్ ఏజ్ అనేది దాటకూడదు.
పేరెంట్స్ వాళ్ళకి సిస్టర్.
టెన్ ఇయర్స్ లోపు ఉన్న సిస్టర్స్ అండ్ బ్రదర్స్కి అలౌ చేస్తారు.
యాక్చువల్గా ఏడుస్తుంది పాప, ఒక్కబడుతుంది, ఫ్యాన్ ఆపేసాం
ఉక్క పెడుతుంది, సో ఫ్యాన్ కట్టేసాం మీకోసం, అంటే సౌండ్ సరిగ్గా రావాలని చెప్పేసి.
వస్తుందని చెప్పేసి.
ధరణి కంటే కొద్దిగా ఈ మధ్యన బుర్ర వాడట్లేదు, ఏసీ వేస్తే చల్లగా ఉందను, బట్ ఏసీ వేయలేదు.
నాని నువ్వు వెయ్యొచ్చు కదా నాని, నాకు బుర్రలేదంటాను, నీకు కూడా లేదు కదా దీన్ని బట్టి.
నాకుంది
మరేమో వేయొచ్చు కదా. ఇలాగేనండి కావాలని గొడవలు పెట్టుకుంటారు.
ఫ్యాన్ ఆప్సింది. నువ్వు
అలాగే రిమోట్ ఏది ఉంది? అయ్యో మా ఇద్దరితో తగులు ఎలాగే ఉంటే ఇంకా అనలేదా? సౌండ్ రావాలే. ఇప్పుడు గీతు ఆ తలుపేసి వచ్చేమా.
ఏసీ వేసానమ్మా.
సో ఇవి కామెంట్స్ అనమాట. టోటల్ మీ అందరు కామెంట్స్కి రిప్లై ఇచ్చాము.
ఎవరైనా అంటే నార్మల్గా ఇప్పుడు మనతో పాటు మన ఫాదర్ అండ్ మదర్ అంటే ఇప్పుడు మా నాన్న అమ్మ కానీ లేదా ధరణి వాళ్ళ అమ్మ నాన్న కానీ వచ్చారనుకోండి, వాళ్ళకి three hundred rupees ticket three hundred rupees tickets ఉండవు.
ఆ కామెంట్ కూడా అడిగారు యాక్చువల్గా.
అండ్ ఇంకోటి ఏంటి అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ఉండవు కాబట్టి అక్కడికి సర్వదర్శనం అదే ఈ సుపదంలోకి వాళ్ళని అలౌ చేయరు. సో వాళ్ళ పరిస్థితి ఏంటి అని అంటే కిందన మనం రైల్వే స్టేషన్ దగ్గరనే ఎదు ఎదురుగా మనకి విష్ణు నివాసం అని చెప్పేసి ఒక పెద్ద బిల్డింగ్ అయితే ఉంటుంది. అక్కడికి వెళ్తే ఎస్ఎస్డి టోకెన్లనే ఇస్తారు. మధ్య అంటే ఎర్లీ మార్నింగ్ రెండు గంటల నుంచి అవి స్టార్ట్ అవుతాయి. సో ఎర్లీ మార్నింగ్ రెండు గంటలకు కానీ మనం అక్కడ క్యూలో నిల్చోగలిగితే మనకి ఎస్ఎస్డి టోకెన్లు అనేది ఇస్తారు. అవి సర్వదర్శనం టోకెన్లు అనమాట. సో వాటిని యూజ్ చేసేసుకొని మనం దర్శనం అనేది త్వరగా కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ ఈ ట్రిప్లో మేము మీకు చెప్పాలనుకున్న మెయిన్ పాయింట్స్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ ట్రైన్కి ఎప్పుడు బుక్ చేయకండి, వీలైనంత వరకు మ్యాక్సిమం ఈవినింగ్ ట్రైన్స్కే బుక్ చేయండి. ఎర్లీ మార్నింగ్ అక్కడ దిగేటట్టు ట్రై చేసుకోండి. అంతే తప్పించి మనం ఇక్కడ ఎర్లీ మార్నింగ్ ఎక్కడం, నా డే అంతా ట్రైన్లో గడిపేయడం, నైట్కి అక్కడ దిగడం, నైట్కి అక్కడ దిగిన తర్వాత ఏం చేయాలో తెలియక రోడ్ల మీద పడుకోవడం, లేదంటే రెండేసి వేలు మూడేసి వేలు హోటల్కి ఇచ్చేసి మన సిచ్యువేషన్ని వాళ్ళు హ్యాండిల్ చేసుకొని మన డబ్బులు వేస్ట్ చేసుకోవడం తప్పించి ఏముండదు అనమాట. ఏం తింటానువే? సో అది నా బెస్ట్ సజెషన్. ఇంకొకటి ఏంటంటే మీరు వెళ్ళేటప్పుడు మాత్రం ఒక వాటర్ బాటిల్తో ఇంటి దగ్గర హాట్ వాటర్ అనేది పట్టుకొని వెళ్ళండి. ఆ హాట్ వాటర్ అయిపోయిన తర్వాత మ్యాక్సిమం మినరల్ వాటర్ తాగడానికే ట్రై చేయండి. బయట ఏ వాటర్ తాగకండి, తాగితే మళ్ళీ cold cough water మారి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
Cold cough,
అండ్ తలనొప్పికి కాలు పీకలకి రోలాన్స్ ఏమైనా ఉంటే అవి కూడా పట్టుకొని వెళ్ళండి, జెల్ ట్యూబ్స్ ఏమైనా.
రోలాను, gel tubes.
సో దానివల్ల ఏంటంటే మనం తిరిగేటప్పుడు కొద్దిగా ఏమైనా నొప్పులు వస్తే మనం స్ప్రే చేసుకొని కొద్దిగా ఎక్కువ జర్నీ అయితే మనం చేయడానికి అవకాశం అనేది ఉంటుంది.
నెక్స్ట్ వన్ క్వశ్చన్ వచ్చేసరికి, క్వశ్చన్ అని కాదు, మీతో ఆల్రెడీ చెప్తాను అన్నాను కదా మా బడ్జెట్ ఎంత అయిందని చెప్పేసి, అది కూడా మీకు ఈ వీడియోలోనే షేర్ చేసేస్తాను. ఎలాగో లెంత్ ఈ వీడియో కావాలక్క అని అంటున్నారు కదా, ఇంకా రెండు మూడు లాగులు వేయాలి దీనికోసం సాగదీసి నేను చెప్పడం వేస్ట్, మీకు దీనిలాగా అనిపిస్తుంది. సో యాక్చువల్గా మేము వెళ్ళిన తర్వాత ముందు రూమ్స్కి కదా నాని ఫస్ట్ కాస్ట్, ఫస్ట్ మనం ట్రైన్ దిగిన వెంటనే రూమ్కే మేము ఫస్ట్ వెళ్ళామండి.
రూమ్స్కే పదిహేను వందలు పర్ డే అంటే మనకు థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ మధ్యలో, త్రీ థౌజండ్ అంటే కాస్ట్లీ, థౌజండ్ అంటే మరి తక్కువగా ఉంటాయి.
పర్ డే
So around fifteen fifteen hundred to two thousand per day అనమాట ఆ రూమ్లు మనకైతే దొరుకుతాయి. సో ఒక two days three days trip అనుకుంటే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్లో చూసుకుంటే ఒక ఐదు వేలు లోపు అయితే రూమ్ అయితే వచ్చేస్తుంది. సో బాగానే ఉంటాయి కిందనవి. పైకి వెళ్తే మనకి వందకి యాభైకి వచ్చేస్తాయి. సో అది తర్వాత పాయింట్.
ఈజీ.
మాకు ఒక మూడు వేల రూపాయలు రూమ్కి అయితే అయ్యింది త్రీ థౌజండ్.
మేము ఉండేది గురించి చెప్తున్నాం అనమాట. రూమ్కి అయింది
తర్వాత కింద నుంచి పైకి వెళ్ళడానికి మాకు share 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 cab share జీప్కి వెళ్ళాం అనమాట.
మూడు వందలు sharing
ఆ వ్యాన్లో నూట యాభై రూపాయలు తీసుకున్నాడు మనిషికి. యాక్చువల్గా వంద రూపాయలే, బట్ అక్కడ మాకు మీరు ఒక్కరే ఎక్కుతున్నారు సార్, ఇంకెవరు ఎక్కట్లేదు అని అంటే ఇంకా మేము ఎక్కిపోయి వెళ్ళిపోయాం అనమాట.
మనిషికి టికెట్.
నాకు నూట యాభై, ధరణికి నూట యాభై అయితే తీసుకున్నారు.
బై మిస్టేక్ ఎవరైనా కార్స్ మీద తీసుకెళ్తాం, డ్రాప్ చేస్తామంటే వాళ్ళైతే ఛార్జెస్ చాలా ఎక్కువ చెప్తున్నారు.
మేము రిటర్న్ వచ్చినప్పుడు ఎయిటీన్ హండ్రెడ్ నుంచి థౌజండ్ సార్ అని అన్నారు.
నియర్లీ ఎయిటీన్ హండ్రెడ్ చెప్పారు కదా నాని,
మేము అయితే ఫైవ్ హండ్రెడ్ ఇస్తాను అన్నాను, తర్వాత సిక్స్ హండ్రెడ్ అన్నాను.
థౌజండ్ చెప్పారు.
ఆ తర్వాత మరి నేను మాట్లాడలేదు, వాళ్ళు రాలేదు. ఆ తర్వాత మేము రిటర్న్ జర్నీలో వచ్చినప్పుడు మాత్రం కారు బుక్ చేసుకునే కిందకు వచ్చాము. అక్కడ వాళ్ళు వెయ్యి రూపాయలు అన్నారు, నేను ఫైవ్ హండ్రెడ్ అన్నాను. ఫైనల్గా సిక్స్ హండ్రెడ్ ఇస్తాను అన్నాను, ఓకే అని చెప్పేస్తాను అన్నారు. పైనుంచి కిందకి సిక్స్ హండ్రెడ్లో మాకు కారులో దించేశారు అనమాట. ఇద్దరమే వచ్చాము, డ్రైవర్ ప్లస్ ఇంకొక అతను క్లీనర్ ఎవరో ఉన్నారు, మేమిద్దరం కూర్చున్నాం, మొత్తం నలుగురమే.
ఓకే, ఎవరో వచ్చారు.
అంటే ఆరు వందలకి
ఆరు ఆరు వందలకు వచ్చారు. ఇటు మూడు వందలకి ఎక్కాము, అటు ఆరు వందలకి దిగిపోయాము.
ఆరు
ఇక ఈ రెండు మధ్యలో వచ్చేసరికి దేవుడి దర్శనానికి వెళ్ళినప్పుడు అది మీ ఇష్టం బట్టి ఉంటుంది.
మన హుండీలో ఎవరి స్తోమతకు తగ్గట్టు ఎవరి అంటే ఎవరి నమ్మకాన్ని బట్టి వాళ్ళు దేవుడికి ఎంతైనా సమర్పించుకోవచ్చు.
ఉండిలో ఎంత కావాలంటే బట్టి వాళ్ళు అంత వేసుకుంటారు.
ఇంకోటి ఏంటంటే బేబీకి సిక్స్ మంత్స్ కాబట్టి మేము తులాభారం అక్కడ చేయించాం.
మేము పాపకు తులాభారం చేయించు,
లోపలికి వెళ్ళిన తర్వాత మనకి గుడి లోపలికి వెళ్ళగానే రైట్ లెఫ్ట్ సైడే మనకి తులాభారం అనేది ఉంటుంది. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత తులాభారం చేయడానికి అవ్వదు. మనం ఎంటర్ అవ ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ ఉంటుంది, వెంటనే అక్కడికి వెళ్ళిపోవాలన్నమాట. వెళ్ళిపోయి తులాభారం వేయించేస్తే వాళ్ళు తులాభారం వేసేసి మనం అడుగుతారనమాట, మనం బంగారమా లేదంటే డబ్బులా లేదంటే శనగలా ఇలాగా ఇవన్నీ వాళ్ళు మనం చెప్పేస్తే దానికి తగ్గట్టుగా వాళ్ళు వేయించేసేసి ఎంత వేయాలని చెప్తారు.
అక్కడ డబ్బులు తీసుకోరు. రూపాయి కాయిన్ల శనగలు ఏవో ఉంటాయి కదా,
మేము అలాగే బేబీకి వేయి చేసినప్పుడు సిక్స్ కేజెస్ ఉంది.
పది seven kgs seven kgs ఉంది పాప, సెవెన్ కేజెస్ ఉంది మా పాప.
So ఫో seven kgs seven kgs So అక్కడ మాకు fourteen hundred and twenty rupees అయింది సార్, మీరు వెళ్ళి తీసుకెళ్ళి అది హుండీలో వేసేయండి అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా బేబీ తాలూకా తులాభారం తాలూకా డబ్బుల్ని మేము తీసుకెళ్ళి హుండీలో వేసేసాం అన్నమాట.
వేసేసాం.
ఆ తర్వాత మేము బయటకు వచ్చి ఖర్చు పెట్టింది ఎక్కువగా అంటే లెనీషా అండ్ గీతు తాలూకా బొమ్మల కోసమే.
గీతు బొమ్మలకి
ఆ బొమ్మలన్నీ నాకు తెలిసి ధరణి ఒక లాగ్లో అయితే ఇంక్లూడ్ చేస్తుంది. అక్కడ మేము ఈ ఈసారి మాత్రం నేను అనుకున్నది, ధరణి ఏమనుకుందో నాకు తెలియదు, గీతు ఏ బొమ్మ అడిగితే ఆ బొమ్మ కాదనకుండా కొనాలి అని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఎందుకంటే ఇన్ని వేలు ఖర్చు పెట్టుకొని ఒక టెంపుల్కి దర్శనంకి వెళ్తున్నాం కదా, సో అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఫ్యామిలీ కోసం మన వాళ్ళ కోసం ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకపోతే ఇంకా ఎందుకు? ఒక మెమొరీ అనేది ఉండాలండి. నాకు తెలిసినంతవరకు ఏదో వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము, వచ్చేసాము అని కాకుండా అక్కడ నుంచి ఒక మెమొరీని తీసుకొచ్చాం అనుకోండి, ఆ మెమొరీ మన లైఫ్ లాంగ్ మనతో ఉండిపోతుంది అన్నమాట. అది ఏదైనా ఒక శారీ అవ్వచ్చు, ఒక బ్యాంగిల్స్ అవ్వచ్చు, లేదా క్లిప్పులు అవ్వచ్చు, లేదా ఒక ఫోటో ఫ్రేమ్లు అవ్వచ్చు, లేదా టాయ్స్ అవ్వచ్చు, what ever it is, మీకు నచ్చింది ఏదైనా కూడా మీరు మొహమాట పడకుండా కొనేయండి. పిల్లల కోసం అవ్వచ్చు, లేదా మీకోసం అవ్వచ్చు, లేదా మీ ఇంట్లో వాళ్ళ కోసం అవ్వచ్చు.
ఎంతో కొంత ఖర్చు పెట్టండి. మీ బడ్జెట్లో ఒక టెన్ పర్సెంటేజ్ ట్వంటీ పర్సెంటేజ్ వీటి కోసమే ఖర్చు పెట్టండి. ఇంట్లో వాళ్ళకి లేదా పక్కింట్లో వాళ్ళకి, ఫ్రెండ్స్కి, చుట్టాలకి పంచడానికి అనుకోండి, మంచి మంచి చిన్న చిన్న గిఫ్ట్ ఐటమ్స్ కనిపిస్తాయి, అవి కొనండి. లేదా తాళ్ళు కొనండి, లేదంటే ప్రసాదాలు కొనండి, లేదంటే ఇంటికి తోరణాలు ఉంటాయి కదా, తోరణాలు కొనండి. అంటే నాకు గొప్ప సరదా అనిపించింది అనమాట. అంటే మేము ఇక్కడ నర్సీపట్నంలో ఉండిపోయాం కానీ అవి తీసుకొచ్చి ఎవరికి ఇస్తాం, ఎవరికి ఇవ్వలేము.
ఎవరు లేరు.
ఇక్కడ ఎవరు లేరు, పైన అంకుల్ వాళ్ళు, కిందన మేమే.
అంతే.
బ్యాంక్లో కానంటే బ్యాంక్లో పనిచేయను, కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకుంటారు. అదే పల్లెటూరులో అనుకోండి, కంపల్సరీగా మనం ఇస్తే మాత్రం వాళ్ళు హ్యాపీగా తీసుకొని వాళ్ళ ఇంటి ముందర వాళ్ళు పెట్టుకుంటారు అనమాట. నాకైతే బాగా అనిపించింది. యాక్చువల్గా నేను మా ఊరు నుంచి బయలుదేరి డైరెక్ట్ మళ్ళీ రిటర్న్ జర్నీ మా ఊరికే వెళ్ళి ఉంటే మాత్రం నియర్లీ ఒక వెయ్యి రెండు వేలు వాటి కోసమే ఖర్చు పెట్టేవాడిని.
కాశీ కాదు కాదు. అవును
బట్ అది నాకు ఆప్షన్ రాలేదు. కానీ గీత పాప కోసం మాత్రం బాగా ఖర్చు పెట్టాం. నియర్లీ ఒక ఐదో ఆరు రకాల బొమ్మలు కొన్నాం.
కొన్నాము. అవును, గాజులు, వాచ్.
అది అడిగిన ప్రతిదీ కొన్నాం. అది దాని నోటి నుంచి వచ్చిన ప్రతి టాయ్ కొన్నానంటే మీరు ఆశ్చర్యపోకర్లేదు.
అవును, దాని బొమ్మలకి నియర్లీ టూ ఫైవ్ అలా అయిందండి. రెండు వేల ఐదు వందల దగ్గర మూడు వేలు ఆ రేంజ్లో తనకు ఒక్కదానికి ఖర్చు అయిందనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మాకు ట్రైన్ టికెట్స్కి
తర్వాత ధరణికి కూడా చెప్పాను నేను, నీకు ఎక్కడైనా ఏదైనా ఇంట్రెస్టింగ్ అనిపిస్తే కొనేసుకో, డబ్బులకు మో డబ్బులు చూడకు, ఎందుకంటే ఇక్కడికి వచ్చాం ఒక మెమొరీని తీసుకొని వెళ్ళాలి.
నచ్చితే తీసుకో అనేసి అనేసి
అందుకనే చాలా అంటే తను కూడా చాలా షాప్స్కి వెళ్ళింది, గాజులు ఏవో చూసుకుంది, తన క్లిప్స్ ఏవో చూసుకుంది, తనకు నచ్చినవన్నీ తీసుకుంది. హ్యాపీగా అయితే మేము జర్నీ అయితే కంప్లీట్ చేసుకొని వచ్చేసాం.
వచ్చేసాము.
ఆ తర్వాత ట్రైన్ టికెట్లకి ఇటు నుంచి తత్కాలు చేయించాం రాజమండ్రి నుంచి ఏసీకి, థర్డ్ ఏసీకి దొరికి ఇద్దరికి కలిపి రెండు వేల ఐదు వందలు అయింది.
నాది కూడా బాగానే అయింది.
అటు నుంచి ముందుగానే బుక్ చేసాము. సో దానికి మనిషికి ఐదు వందల రూపాయల టికెట్ అవుతుంది, వెయ్యి రూపాయలు అయింది
వెయ్యి రూపాయలు, మూడు వేల ఐదు వందలు ట్రైన్ టికెట్స్.
ట్రైన్ టికెట్స్కి అయింది.
సో మాకు రూమ్ రెంట్లు, ఈ ట్రైన్ టికెట్స్, నెక్స్ట్ మేము ఉండిలో వేసింది, నెక్స్ట్ ఇక్కడ మొత్తం బయట బడ్జెట్ అంతా ఖర్చు పెట్టింది, మా ఫుడ్ అన్నీ కలిపి మాకు ట్వంటీ కే అయ్యింది కదా నాని.
దగ్గర దగ్గరగా అరౌండ్ ట్వంటీ కే అయితే అయిపోయింది.
ఇద్దరికి అరౌండ్ ట్వంటీ కే అయ్యిందనమాట. అంటే ఇంత బయటికి వెళ్ళాము అన్న ఫీలింగ్లోని అలా అయిపోయింది అనమాట. మాకు తెలియకుండా యాక్చువల్గా నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత అవుతుంది అని చెప్పేసి. అక్కడ వచ్చేసరికి చూసుకుంటే ఇంకా వచ్చేస్తామా అనుకున్నాను నేను, అంత బడ్జెట్ అవుతుంది అని అనుకోలేదు.
ఏదో సింపుల్గా వెళ్తాం వచ్చేస్తాం కదా అనుకున్నాం, కానీ డబ్బులు తీసిన తర్వాత ఇంకా అంటే ఇంకోటి ఏంటంటే అక్కడ ఫోన్పేలు వీటి పెట్టుకోకండి.
వెళ్ళిపో,
బెటర్ ఏంటంటే క్యాషే పట్టుకొని వెళ్ళండి బెస్ట్.
చేతిలో క్యాష్ ఉండాలి. అవును
ఎందుకంటే ఒక కంట్రోల్లో ఉంటుంది. మనం కూడా డబ్బులు తీసేసి సింపుల్గా ఇచ్చేసి అక్కడ తగ్గొట్టేసుకొని వచ్చేయచ్చు.
అయిపోతుంది.
వెళ్ళేటప్పుడు పది రూపాయలు ఇరవై రూపాయల నోట్లు అయితే తీసుకువెళ్ళడం మంచిది. Ten twenty fifty hundreds five hundreds అయితే తగ్గించేయండి, ఎందుకంటే మళ్ళీ అలా అక్కడ మనం చిల్లరకి ఇబ్బంది పడాల్సి వస్తుంది.
అవును, ఎవరు అంతగా ఎవరు పర్స నిండిపోతుంది
అలాగని మరీ అన్నీ అవే పట్టుకుంటే మన పర్స్ మన పాకెట్ మొత్తం అదే నిండిపోతుంది. నేను అనేది క్వాంటిటీ అనమాట. ఒక ఐదు వందల రూపాయలు పది రూపాయల నోట్లు, ఒక ఐదు వందల రూపాయలు ఇరవై రూపాయల నోట్లు, ఒక వెయ్యి రూపాయలకి యాభై రూపాయల నోట్లు, మిగతావన్నీ వందలు పట్టుకోండి.
అలాగా.
ఐదు వందలు ఒక ఐదు వేలకు పట్టుకుంటే సరిపోతుంది. అలాగా మేమైతే ఆ ప్లాన్లోనే వెళ్ళాం. సో మాకు ఎక్కడ కూడా ఈ చిల్లరకి ఇబ్బంది రాలేదన్నమాట. ఎక్కడైనా ఎవరైనా అడిగారు అనుకోండి, ఒక చాయ్ తాగాం పది రూపాయలు అంటే వెంటనే తీసేసి ఇచ్చేసాం అనమాట.
అవును అవును
ఒక అంటే ఒక మీల్స్ కొన్నాము నూట ఇరవై రూపాయలు, వెంటనే ఒక వంద నూట ఇరవై నోటు అయితే ఇచ్చేసాం, అలాగే సరిపోయింది.
అలాగుంది. ఆటో వాళ్ళకి కూడా మనం వెళ్ళినప్పుడు కంపల్సరీగా వాళ్ళు చెప్పినంత మాత్రం ఇవ్వకూడదండి, బేరాలు బార్గెన్ చేయిస్తే అప్పుడు వస్తారనమాట.
అందులో సగం నుంచే బార్గెన్ చేయండి, చాలా ఎక్కువ రేట్ చెప్తారు అనమాట.
ఎక్కువ చెప్తారు, తెలియని వాళ్ళకి మరీ చెప్తారనమాట. మనం నిజం అనుకుంటాం, అమ్మో అంత ఉంటుందా నిజంగానే, కానీ మనం మామూలుగా చూస్తూ బార్గెన్ చేస్తే మాత్రం వాళ్ళు తగ్గిపోయి వచ్చేస్తారనమాట. అక్కడ కాకపోతే వచ్చింది ఏంటంటే అందరూ ఒకేలాగా ఉంటారు, ఆటో వాళ్ళందరూ కానీ జీప్ వాళ్ళు కానీ అందరూ ఒకే రేట్ ఫిక్స్ అయిపోతారు.
అందరూ ఒకే రేట్ ఫిక్స్ అయిపోతారు.
సో ఒకళ్ళు కొంతమంది తగ్గిస్తారంటారు, కొంతమంది తగ్గించంటారు. అది మనం చూసుకొని వెళ్తే కొంచెం సేవ్ చేసుకుంటాం అంతేనే. నెక్స్ట్ మీరు బడ్జెట్లో ప్లాన్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం నా సజెషన్ వచ్చేసరికి ఫస్ట్ డైరెక్ట్గా నైట్ ట్రైన్ బుక్ చేసుకోవాలి, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ దిగాలి, మీదకి వెళ్ళిపోవాలి, జీప్ ఏదో ఏం షేరింగ్ మాట్లాడుకొని సి అటు ఎక్కిపోండి, సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి రూమ్స్ అలౌ చేసుకోండి.
దిగాలి, రూమ్స్ తీసుకోవాలి, షేరింగ్ జీప్లు కానీ లేదా ఆర్టీసీ బస్సు కానీ పైకి వెళ్ళిపోవాలి.
లేదు అది కూడా ఖర్చు తగ్గుతుంది అనుకుంటే చక్కగా లాకర్ తీసుకోండి, లాకర్లో బ్యాగులు పెట్టేయండి. ఫ్రీ దర్శనంకి వెళ్తానంటే ఫ్రీ దర్శనంకి three hundred rupees tickets book చేసుకుంటానంటే ముందే ఆన్లైన్లోనే three hundred rupees tickets book చేసేసుకొని చక్కగా దర్శనం అయిపోతుంది. తర్వాత కిందకి వెంటనే మీకు అక్కడ తిరగవలసినవన్నీ తిరిగేసి కొనుక్కోవాల్సినవన్నీ కొనుక్కొని రిటర్న్ వచ్చేసి కిందన ఏమైనా మీకు తిరగాలి అనిపిస్తే గుళ్ళు గోపురాలు తిరిగేయండి, వెంటనే ట్రైన్ ఎక్కేసి వచ్చేయండి. లేదు మేము తిరగము అనుకుంటే ఓన్లీ దర్శనంకి వెళ్తామంటే ఇంకా హ్యాపీ, చాలా బడ్జెట్లో అయిపోతుంది అనమాట. అంటే ఓన్లీ తిరుపతి వెళ్ళి వచ్చేస్తాము అనుకున్న వాళ్ళకి
మీకు ఒక మెమొరీని కూడా నేను షేర్ చేసుకోవాలి, నా పర్స్ తీసుకోవాలి చెప్తాను, మీకు పర్స్లో చూపించాలన్నమాట.
ఒక ఫోటో,
నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది. స్పెషల్గా స్పెషల్గా మీకు ఎందుకు చెప్పాలనుకుంటున్నాను అంటే, చాలామంది మనం వెళ్తూ ఉంటాం అనమాట, ఎక్కడికి వెళ్తాం కానీ మనం ఆ మెమొరీని దాచుకోం అనమాట. సో నేను దాచుకున్నాను కాబట్టి మీకు నేను మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి దాన్ని ఖర్చు పెట్టాను. నేను ఒక వంద రూపాయలు అయితే ఇచ్చాను. ఫొటోస్ అనమాట,
మా ఫ్యామిలీ ఫోటో,
ఆధార్ కార్డ్ అంత ఫోటో అనమాట ఇది. యాక్చువల్గా ఇది మేము ఎక్కడంటే పైన యాక్చువల్గా పైన ఇదే ప్లాన్ చేసా, బట్ వాళ్ళు నాకు వెంటనే ఇస్తారు ఎవరు అని చెప్పేసి నేను కింద గోవిందరాజ స్వామి టెంపుల్ దగ్గర మేము దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత సార్ ఫోటో కావాలా ఫోటో కావాలని అన్నారు.
గోవిందరాజస్వామి తీసుకున్నాం.
అప్పటి వరకు నాకు ఈ థాట్ లేదు, బట్ ఒక ఫోటో తీసుకుంటే బాగుంటుంది కదా, మెమొరీ లాగా ఉండిపోద్ది అని చెప్పేసి అడిగాను అనమాట. ఎంత అని అంటే వంద రూపాయలు అని చెప్పారు. ఎంత? చాలా పెద్ద ఫోటో, ఇంత ఫ్రేమ్ కట్టించుకొని మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు సార్ అని అన్నారు.
వేరే షీట్లో ఉంటాయి, పెట్టుకోవచ్చు అని మాకు అలా వద్దు అనేసి
లేదు లేదు బాసు, మేము తీసుకుంటున్నాం కానీ ఎప్పుడు కూడా ఫ్రేమ్లు కట్టించడానికి అవ్వట్లేదు, అవి అలాగా ఎక్కడో మూల ఉండిపోయి పాడైపోతున్నాయి. అలా కాదు, నాకు చిన్న ఫోటో కావాలి, ఆధార్ కార్డ్ సైజ్ అంత కావాలి, సో ఈ ఫోటో తీసి ఇవ్వాలని అంటే సరే సార్ నేను ఇస్తానని చెప్పేసి అని అన్నాడు. సో సో ఫోటో అయితే ఇచ్చాడు. ఈ ఫోటోకి నాలుగు ఫోటోలు కలిపి నాకు వంద రూపాయలు అయితే తీసుకున్నారు. సో అంటే మా ఇంట్లో వాళ్ళకి ఒకటి, ధరణి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఒకటి, ధరణి దగ్గర ఒకటి, నా దగ్గర ఒకటి, మా నలుగురు దగ్గర నాలుగు ఫోటోలు ఉన్నాయని చెప్పేసి నాలుగు అయితే కడిగించాను. హండ్రెడ్ అయితే తీసుకున్నాడు. సో దీనివల్ల ప్లస్ ఏంటంటే చక్కగా ఈ ఫోటోని నేను ఇలా నా పర్సులో పెట్టేసుకున్నాను అనుకోండి, నా ఫ్యామిలీని నేను ఎప్పుడు చూస్తున్నట్టు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నేను టెన్షన్లో ఉన్నప్పుడు కానీ, నేను ఏదైనా ప్రెజర్లో ఉన్నప్పుడు కానీ, నా ఫ్యామిలీ నాకు చూడాలనిపించినప్పుడు ఇలా ఇలా ఒక ఫోటో చూసి నేను కొద్దిగా హ్యాపీ మూడ్లోకి రాగలను అని అనిపించింది అనమాట. అందుకనే ఈ చిన్న సైజు మన విజిటింగ్ కార్డ్ సైజ్ అంత ఫొటోస్ అయితే నేను కడిగించాను. సో ఇలా మీరు ఎప్పుడైనా ఏదైనా మంచి ట్రిప్కి వెళ్ళారనుకోండి, ఇలా చేయండి. సో మీకు కూడా ఒక మంచి మెమరీ అనేది ఉండిపోద్ది.
బాగుంటుంది, మెమొరీ క్రియేట్ అవుతుంది, అలా గుర్తుగా ఉండిపోతుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇంకొకటి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. యాక్చువల్గా యాక్చువల్గా కొంతమంది అనుకుంటారే వైఫ్ అండ్ హస్బెండ్ మామూలుగా వాళ్ళ ఇంట్లో కూడా నా మీద మా ఆయనకి ప్రేమ ఉండదు, మా పిల్లల మీద ప్రేమ ఉండదు అన్న ఫీలింగ్లో కొంతమంది ఉంటారు. బట్ ట్రిప్స్కి వెళ్ళినప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, ఎప్పుడు అంతా మన ఫ్యామిలీ, మన ఫ్యామిలీ మీద ఉన్న భర్తకున్న బాధ్యత ఎవరికి ఉండదండి, నిజంగా చెప్తున్నాను.
అంతా మన ఫ్యామిలీ.
ఆ బరువు ఆ బరువు వల్ల మనకి ఆ ప్రేమ తెలియకపోవచ్చు, బట్ వాళ్ళు మోస్తున్నప్పుడే మనకి మనం చూసి ఆ ఫీల్ అబ్జర్వ్ చేసాం అనుకోండి, అలా తెలుస్తుంది అనమాట. నాకు యాక్చువల్గా లిటరల్లీ కళ్ళలో నీళ్ళు వచ్చేస్తుంది నేను చెప్తుంటే. అంటే వీళ్ళిద్దరిని ఎత్తుకొని నేను స్ట్రగుల్ అవుతుంటే మధ్యలోని ఒక్కొక్కసారి ఇద్దరిని ఎత్తుకొని బ్యాగులు మోసేవారు తెలుసా. యాక్చువల్గా వీడియోలో కొన్ని క్లిప్స్ నేను ఎత్తుకున్నట్టు తీశారు యాక్చువల్గా, బట్ అతను ఎత్తుకున్నప్పుడు ఎప్పుడూ నాకు తీయడం అవ్వలేదు. బట్ చేతిలో పాప ఉండడం వల్ల ఇద్దరు పిల్లల్ని పట్టుకొని మూడు బ్యాగులు అండి, ఒకటి రెండు కాదు, అలా కూడా మోసారు. నేను ఒక్క దీన్ని ఒక్కొక్కసారి హ్యాండ్ బ్యాగ్నే మోసేదాన్ని. మా ఆయన అయితే గీతు పాప గీతు పాప లెవెన్ కేజెస్ ట్వెల్వ్ కేజెస్ ఉంటుందండి, అస్సలు ఎత్తుకోలేకపోయాను, నాకైతే కడుపులో నొప్పి వచ్చేసింది అనమాట. బట్ అతనైతే గ్రేట్ అనిపించింది అప్పుడు మాత్రం, నిజంగా ఎంత ప్రేమ ఫ్యామిలీ మీద అన్న ఫీలింగ్ వచ్చింది అనమాట. అది మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే షేర్ చేసుకుంటున్నా. అటువంటిప్పుడు ఆ ప్రేమలు అనేవి తెలుస్తాయండి, డైలీ ఇంట్లో ఉంటే అది మనకి తెలియదు అనమాట. ఏ ఎప్పుడు చూడు ప్రేమ మా మీద ప్రేమ చూపించడం అనుకుంటాం, కానీ బయటికి వెళ్ళినప్పుడు మాత్రం భలే అనిపిస్తుంది అనమాట. అలా మనతోనే స్పెండ్ చేస్తారు, మనతోనే ఉంటారు. అందుకే ఇయర్లో ఒకసారైనా ఫ్యామిలీతోనే ఎక్కడికైనా ట్రిప్ వెళ్ళండి, ఇలా ఓన్లీ మీ ఫ్యామిలీ అన్నట్టు సూపర్ ఉంటుంది అసలు. యాక్చువల్గా ఇంకోళ్ళు కామెంట్ చేశారు, మీ అత్తమ్మ వాళ్ళని మీ అమ్మ వాళ్ళని ఎందుకు తీసుకెళ్ళలేదని చెప్పేసి. బట్ మేము సుపదం దర్శనంకి వెళ్తున్నాం కదా, మాకు లీవ్స్ కూడా ఎక్కువ లేవు.
సాటర్డే సండే మేము బయలుదేరాం కాబట్టి వీకెండ్స్ చాలా లోడ్ ఉంటుంది. నార్మల్ దర్శనంకి చాలా లైట్, అంటే చాలా లైట్ అంటే చాలా టైట్ అయిపోతుంది. లాస్ట్ ఇయర్ కూడా మేము తీసుకెళ్ళి చాలా ఇబ్బంది అయితే పడ్డాము, వాళ్ళు కూడా చాలా ఇబ్బంది అయితే ఫేస్ చేశారు.
ఫేస్ చేసాం, అమ్మమ్మ గారు వాళ్ళు పడ్డారు, టికెట్స్ లేకుండా నడిచాము అనమాట.
నియర్లీ ఒక పదో పన్నెండు కిలోమీటర్లు నడిపించేశారనమాట. సో అప్పుడే ఇంకా వాళ్ళు మేము ఎప్పుడు ఇంకా రాలేము అని చెప్పేసి అప్పుడే మొక్కేసుకున్నారు, ఇదే మా చివరి దర్శనం స్వామి మీకు దగ్గరికి, ఎప్పుడైనా మళ్ళీ ఆ టికెట్స్ ఉండండి మీ దర్శనం మాకు కలిగించాలి అనుకుంటే మాత్రం మాకు అన్ని వసతులతో కల్పించి అప్పుడే మేము రాగలం అని చెప్పేసి అప్పుడే మొక్కుకున్నారు అనమాట.
ఎప్పుడైనా టికెట్స్ ఉంటే వస్తాము అనేసి వస్తాము. మాది సడన్ ట్రిప్ కాబట్టి మరి ఎవరిని తీసుకెళ్ళలేదండి, అందుకే ఓన్లీ మా నలుగురు వెళ్ళేసి వచ్చేసాము.
యాక్చువల్గా వీళ్ళ అమ్మా నాన్న వాళ్ళు కూడా వస్తానన్నారు, బట్ ఏదో సంథింగ్ లాస్ట్లో ఏదో ప్రాబ్లం వచ్చి ఆగిపోయారు అనమాట.
మా ఓన్లీ పిల్లల్ని ఎత్తుకోవడానికైనా తోడు లేకుండా వీళ్ళు ఎలా వెళ్తారని చెప్పేసి చాలా మంది అన్నారు, అక్క ఇద్దరు పిల్లలతో చాలా గ్రేట్ అని. నిజంగా చాలా పేషెన్సీ ఉండాలండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇద్దరు పిల్లలతో వెళ్ళినప్పుడు, ఎందుకంటే ఇద్దరు చిన్నవాళ్ళే కదా, వాళ్ళిద్దరూ నడలేరు, అలానే మనం ఎత్తుకోలేము, అలా ఉంటుంది. పాప అయితే ఉండట్లేదు.
బడ్జెట్ అయితే ముందే ప్లాన్ చేసుకోండి ఎక్కడెక్కడ ఎంత ఖర్చు పెట్టాలని చెప్పేసి, ఆ ఖర్చుకు తగ్గట్టుగా మీరు అన్నీ రాసుకొని వెళ్ళిపోండి.
ఎస్ ఎస్
అండ్ తర్వాత బట్టలు, ఇంకొకటి ఏంటంటే బట్టల విషయం ఏంటంటే ప్లానింగ్గా వెళ్ళండి. మార్నింగ్ అంతా ఒక డ్రెస్, నైట్కి ఒక డ్రెస్, నైట్ డ్రెస్ అన్నట్టు. తర్వాత రోజు దర్శనంకి వెళ్ళడానికి ఒక డ్రెస్, మళ్ళీ ఇంటికి రాగానే ఇదే నైట్ డ్రెస్ని వాడతావా లేదా కొత్త నైట్ డ్రెస్ వేసుకుంటావా అది మీ ఇష్టం. అలా ప్లాన్ చేసుకొని ఎన్ని బట్టలు సరిపోతే అన్నే పట్టింది, దానికి మించి ఒక జత పెట్టినా వేస్ట్ అనమాట, అక్కడ మనకి యూజ్ ఉండదు. ఒకవేళ ఇన్ కేసు అవసరం వచ్చింది అనుకోండి, ఆల్రెడీ మనం వాడిన బట్టలు ఉంటాయి కాబట్టి అవి కావాలంటే మళ్ళీ వాడేసుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు.
వాష్ చేసి పెట్టేసి.
సో అది ఎందుకు చెప్తున్నానంటే ఆ లగేజ్ తగ్గింది అనుకోండి మనకి, మనం ఫ్రీగా మూవ్ అవ్వగలం, మన హ్యాపీగా మన జర్నీ అనేది మనం కంప్లీట్ చేయగలం.
యాక్చువల్గా మేము బట్టల్లో ప్లస్సే అసలు అది మాత్రం మేము చాలా తక్కువే పట్టుకున్నాము, అవే వాడాము.
కరెక్ట్గా ఎన్నైతే మనం పట్టుకున్నా అవే అలా యూజ్ చేసుకొని వచ్చాం, మిగిలిపోయి.
ఇంకా ఒక్కొక్క జత పిల్లలు మిగిలిపోయాయి అనమాట, ఎందుకంటే వీళ్ళు కొత్త డ్రెస్సులు కొనడం వల్ల పుట్టు వెంట్రుకలకి కొత్త బట్టలు కొనాలి కదా అని చెప్పేసి. చూడండి ఎలాగవుతుందో, ఎత్తుకోవాలంటే అలాగే ఈ మధ్య బాగా ఎత్తు అలవాటు అయిపోతుంది. సో ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేసేస్తానండి, చాలా లాంగ్ అయిపోయింది, నియర్లీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ వచ్చేసింది. ఓకేనా, అడగండి,
ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి, మ్యాక్సిమం దానికైతే ఆన్సర్ అయితే చెప్తాం.
రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాం. నెక్స్ట్ వీడియోలోనే మేమేం కొనుక్కున్నాం అనేది షేర్ చేస్తాం. యాక్చువల్గా ఈ వీడియోలోనే షేర్ చేద్దాం అనుకున్నాను,
ఒకటి మాత్రం నేను నిజం చెప్తా ఉన్నాను, ఆ వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని రప్పించాలి, మీకు దర్శనం కలిగించాలి అని అనుకుంటే మాత్రం ఆయన ఎలాగైనా రప్పించుకుంటారండి.
అనుకుంటేనే వెళ్ళగలం. అవును,
ఎందుకంటే మనం అనుకోము వెళ్తామని, ఇలా అనుకోము ఇలా దర్శనం అవుతుందని, బట్ ఆయన జరిపించే అన్నీ హ్యాపీగా క్లియర్ చేసే మనకి ఇంటికి పంపిస్తారనమాట.
కానీ అందరూ అనుకుంటారు కదా మనం వెళ్ళి దేవుణ్ణి చూడాలని చెప్పేసి. కాదండి, దేవుడు మనల్ని చూడాలనుకుంటేనే మనం వెళ్ళగలం. నిజంగా అది మాత్రం మా లైఫ్లో చాలాసార్లు అబ్జర్వ్ చేసాం. అంటే అందరి లైఫ్లో అదే జరుగుతుంది. ఎందుకంటే అతను రప్పించుకోవాలనుకుంటారు, కొంతమంది టికెట్లు రిజర్వేషన్లు చేయించుకుంటారు, అనుకోలేదు సడన్గా అనమాట.
అంతే, ముందు రోజు వరకు మేము అనుకోలేదు వెళ్తామని చెప్పేసి, ఎలాగా ఎలాగ ఎలాగ టికెట్లు దొరుకుతాయో దొరకవని చెప్పేసి అనుకున్నాం. సడన్గా అదేంటో పది గంటలకి ఏసీ భోగి అంటే ఏసీ టికెట్స్ ఆన్ అవుతాయి, పదకొండు గంటలకి నార్మల్ నార్మల్ స్లీపర్ ఆన్ అవుతాయి. నాకు పదకొండున్నరకి ఏసీవి తత్కాలు దొరికాయి అనమాట.
కంప్లీట్ అదే క్లోజ్ అయిపోయినవి నీకు దొరికాయి
యాక్చువల్గా పది గంటలకి తత్కాల్ ఏసీ స్టార్ట్ అయితే నాకు పదకొండున్నరకి మాకోసం ఐదు టికెట్లు ఉన్నాయన్నమాట అక్కడ. ఈవెన్ ధరణి వాళ్ళ నాన్నలు వస్తానంటే వాళ్ళకి కూడా బుక్ చేసి వచ్చు, ఐదు టికెట్లు అయితే ఉన్నాయి, కరెక్ట్గా ఐదు టికెట్లు ఉన్నాయి, బుక్ చేసి వచ్చి హ్యాపీగా వెళ్ళిపోయేవాళ్ళం.
కరెక్ట్గా ఐదు ఉన్నాయంటే.
బట్ అంటే అప్పటికే మా ఇద్దరమే ప్లాన్ చేసుకున్నాం, వాళ్ళు రానని చెప్పేసి ఏదో ప్రాబ్లం ఉందని చెప్పేసి రామని చెప్పేసి అనేసారు కాబట్టి నేను రెండు టికెట్లు బుక్ చేసేసాను, హ్యాపీగా వెళ్ళిపోయాము. ఈరోజు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ వీడియో అనుకోవచ్చు, లేదా అంటే వీడియో అనుకోవచ్చు, ఏదైనా.
మీకు ఇన్ఫర్మేషన్ వీడియో అనుకోవచ్చు. ఎవరికైనా ఇది యూజ్ అవుతుంది అంటే వీడియో చివరి వరకు కంపల్సరీగా చూడండి. లేదు ఎందుకు ధరణి ఇవన్నీ మాకు చెప్తున్నామంటే వాళ్ళు మాత్రం చూడకండి, వీళ్ళు అవసరం అవుతుందని మీతో షేర్ చేయమన్నమాట.
ఈ మొక్క లాస్ట్లో కాదు ఫస్ట్లో చెప్పాలి, లాస్ట్లో చెప్తున్నాను, లాస్ట్ వరకు చూడండి.
ఈ మొక్క తీసుకెళ్ళి ముందుకు పెడతాం, లేదంటే
తెలివైంది
సో అది అండి, ఓకేనా? బాయ్ బాయ్ లేని బాయ్ చెప్పి అమ్మా. బాయ్. గీత నువ్వు చెప్పు బాయ్. ఇట్రా, ఇక్కడికి రావా?
ఇట్రా వీడియోలో కనిపించి చెప్పాలి.
గీతకి ఈరోజు ఎలాగో ఒక లేట్ అమ్మ కొట్టింది స్కూల్ లేట్గా వచ్చిందని చెప్పేసి. బాయ్ చెప్పి.
ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ కూడా జరిగింది ఈరోజు స్కూల్లో.
వెళ్ళడం అవ్వలేదు యాక్చువల్గా. ఇది మేము ఫోన్ గింబల్కి పెట్టాము, అది అందుకే ఉటు అటు అటు ఇటు ఊగిపోతుంది అనమాట. ఒకసారి చూడాలి నేను ఎడిటింగ్ చేసినప్పుడు ఎలా వచ్చిందో ఏంటని చెప్పేసి. ఓకేనండి, బాయ్ బాయ్, thank you.